Hello foodies, we are back with another video. Welcome back to our channel Together We Vlogs. నేను మీ పావని. ఈరోజు మన కిచెన్లో ఒక సూపర్ లైక్ టేస్టీ మరియు హెల్దీ స్నాక్ చేద్దాం. అదేనండి అటుకులతో డ్రై ఫ్రూట్ మిక్చర్. ఈ మిక్చర్లో చాలా క్రంచీ పోహా ఇస్తాము. అరోమాటిక్ డ్రై ఫ్రూట్స్ అండ్ చిన్న చిన్న మసాలాలతో ఫుల్ ఫ్లేవర్ అవుతుంది. చాయ్తో కలిపి ఎంజాయ్ చేయొచ్చు, ఫెస్టివల్లో సర్వ్ చేయొచ్చు, అందరికీ నచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా let's start our tasty journey.
నమస్కారం అండి, నేను మీ SudhaRani. ఈరోజు మన కిచెన్లో అటుకులు డ్రై ఫ్రూట్స్ మిక్చర్ చేస్తున్నా. వాటికి కావలసిన పదార్థాలు: అటుకులు హాఫ్ కేజీ దొడ్డు అటుకులు, ఇది ఆలు కడి అంటారు, మరి మనకు షాప్లో దొరుకుతుంది, బేగం బజార్లో కూడా దొరుకుతుంది. కారము, డ్రై ఫ్రూట్స్ వాటి దానికి కావాల్సినంత తీసుకున్నా నేను. ఒక కప్పు పల్లీలు, కప్పు ఆయిలు, కప్పు పుట్నాల పప్పు, కరివేపాకు, పసుపు, సాల్టు, ఎండుమిర్చి. నేను ఇప్పుడు కడాయి పెట్టుకున్నానండి. రెండు కప్పులు ఆయిల్ వేసుకుంటున్నా నేను. నేను పావు కిలో ఆయిల్ పట్టిందండి దీనికి, హాఫ్ కేజీకి అటుకులకి. ఇలాంటి అటుకులు తీసుకోవాలండి, దొడ్డు అటుకులు, పేపర్ అటుకులు తీసుకోవద్దు. ఆయిల్ ఇప్పుడు వేడెక్కింది, చాలా వేడెక్కినాకనే వేయాలి, మంచిగా పొంగుతాయి. ఆయిల్ వేడెక్కకపోతే పొంగవు. కొన్ని కొన్ని సరిపడా వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను కొన్ని కొన్ని వేసి చేస్తున్నా. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. నాకైతే అటుకులకు పావు కిలో ఆయిల్ పట్టిందండి.
అటుకులు వేయించినండి, రెడీ అయిపోయినాయి. పక్కకు పెట్టేసుకుంటూ ఇప్పుడు ఇవి మళ్ళీ ఆయిల్ పోసుకోవాలండి ఫ్రెష్గా. దీన్ని ఆలు కడిగి వేయించుకుంటానండి ఇప్పుడు. అది కూడా కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా ఒక దాంట్లో పెట్టుకోవాలండి, ఒక కప్పులా సపరేటు. ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. అందులోనే వేగుతుంది, దాంతోపాటు మంచిగా పండు పండు వేగనీయాలి. ఇప్పుడు వేగినాయండి, పుట్నాల పప్పు వేసుకోవాలి. అది కూడా కొంచెం వేగాలి, వేగితేనే కొంచెం మంచిగా ఉంటుంది. పచ్చిది వేయొద్దు, ఇట్లా వేయించుకుంటేనే కమ్మగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మళ్ళీ వేస్తాను నేను సాల్టు. కరివేపాకు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఒక స్పూన్ అంతా. మంచిగా కలుపుకోవాలి. మళ్ళా ఆలు కడిగి వేసుకోవాలి, వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మళ్ళా కారం పొడి వేసుకోవాలి. మనకు సరిపడ్డంత వేసుకోవాలి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ వేసుకుంటే తక్కువ. ఇప్పుడు కొన్ని కొన్ని అటుకులు వేసుకుంటా కలుపుకోవాలి మంచిగా. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నపిల్లలకు సాయంత్రం పూట పెట్టవచ్చు, మనం కూడా తినొచ్చు. టీ తాగేటప్పుడు గిన చాలా మంచిగా ఉంటుంది ఇది. మన స్వీట్ షాప్లో దొరికినట్టే ఉంటుంది మిక్చర్. డ్రై ఫ్రూట్స్ నేను కప్పు వేసిన, ఇంకా కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను దానికి సరిపడా కప్పు వేస్తాను. కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి మంచిగా. కలిసి ఉప్పు కారం అంతా కలవాలి మంచిగా. కలుపుకోవాలి ఒకసారి మొత్తము. కలుపుకున్నాక కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి అందులో వేసి. మాడనీయకుండా మంచిగా పండు పండు వేయించుకోవాలి లైట్గా. వేగిపోయినాయి వేగిపోయినాయి మంచిగా కలుపుకోవాలి.
అయిపోయిందండి. ఇక అటుకులలో వేసుకొని ఇక మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని బౌల్లోకి తీసుకోవడమే. అటుకుల మిక్చర్ రెడీ అవుతుంది. ఇది ఇది చేసుడు చాలా ఈజీ అండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని కలుపుకోవాలి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, అటుకుల మిక్చర్ రెడీ అవుతుందండి. ఒక బౌల్లోకి తీసుకుంటే అయిపోయినట్టే.
చూసారుగా మన tasty crunchy poha dry fruits mixture ready. Simple ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్దీ ఫెస్టివ్ స్నాక్ తయారైంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా నచ్చుతుంది. మీ అందరి సపోర్ట్ వల్లే మా వీడియోస్కి ఇంత ఎంకరేజ్మెంట్ వస్తుంది. Please like, share and subscribe చేయడం మర్చిపోకండి. టుగెదర్ వి వీలాగ్స్. మన ఛానల్లో మరికొన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మీకు ముందుకు వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, happy snacking and happy festivities. Bye.